సో ఇప్పుడు మరి తెలంగాణలో చూసుకుంటే పార్లమెంట్ ఎలక్షన్స్ రాబోతున్నాయి తొందరలో. మరి జనసేన పోటీ చేస్తుందా? మరి బీజేపీ రీసెంట్గా అనౌన్స్ చేసింది జనసేన అయితే ఎటువంటి పొత్తు ఉండదు అని కూడా చెప్పేసింది. మరి ఎలా
చూద్దాం, ఆ పొత్తున్నా లేకపోయినా మేమైతే పోటీలు ఉంటాం కదా, మేము కూడా గెలవాలని అనుకుంటాం కదా, మేము కూడా పోటీ చేయాలి, మేము కూడా గెలవాలి, మేము కూడా ఎమ్మెల్యేలు అవ్వాలి, ఎంపీలు అవ్వాలి, మినిస్టర్ అవ్వాలి, మాకు కూడా ఆశ ఉంటుంది కదా, మా పార్టీ కూడా అధికారంలోకి రావాలని ఆశ ఉంటుంది కదా. కాబట్టి మేము కూడా పోటీ చేస్తాం కంపల్సరీ. అది పొత్తు ఉంటుందా ఉండదా అని దగ్గరకు వచ్చినాక చూద్దాం తర్వాత. అది ఆ రోజు పరిణామాలు ఎట్లుంటే మనకు కూడా తెలియదు, వచ్చిన తర్వాత చూద్దాం. పోటీ మాత్రం ఉంటుంది కంపల్సరీ. ఒక పార్టీ పుట్టిందే ప్రజల కోసం, ప్రజల కోసం ప్రజలు సేవ చేయాలంటే మా ఆస్తులు సరిపోవట్లేదు కాబట్టి అధికారంలోకి రావాలి. కాబట్టి అధికారంకి వస్తే కొంచెం ఉంటుంది కాబట్టి దాని ద్వారా ప్రజలకు సేవ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి వస్తాం కంపల్సరీ చేస్తాం.
అంటే పార్లమెంట్ ఎలక్షన్స్లో ఒకవేళ జనసేన పార్టీ పోటీ చేస్తే అసెంబ్లీలో ఎటువంటి రిజల్ట్ చూసిందో అది కూడా పార్లమెంట్ ఎలక్షన్స్లో కూడా అదే రిజల్ట్ చూస్తుంది అని అంటున్నారు.
లాస్ట్ టైము మేమైతే మ్యాజిక్ ఫిగర్ అనుకున్నామో ఆ మ్యాజిక్ ఫిగర్కి మేము కొంచెం కొంచెం అంటే కొంచెం దగ్గరకు వచ్చింది. ఏంటంటే మా మాకు యాక్టివ్ మెంబర్షిప్ ఒక్కొక్క కాన్స్టిట్యుయెన్సీ కాన్స్టిట్యున్సీలు ఎంత ఉందో అవన్నీ ఓట్లు మాకు పడ్డాయి. మేము బీజేపీతో అంటున్నాం కదా, బీజేపీ ఓట్లు మాకు పడ్డాయా పడలేదా దేవునికి తెలుసు. నేను వాటి నాకు ఒక నాకు కూడా మైండ్లో ఒక రిమార్క్ ఉంది, ఒక క్వశ్చన్ ఉంది. ఎట్లాంటిదంటే ఇప్పుడు మేము పార్టీ కార్యకర్తలను నాయకులను తయారు చేసుకున్నాం, ఆ ఓట్లు మాకు పడ్డాయి, మాకు తెలుసు ఆ కాన్స్టిట్యున్సీలో ఎంతమంది ఉంటారు మా వాళ్ళని తెలుసు, మరి మాకు పడ్డాయి. కానీ మిగతా ఓట్లు ఎక్కడికి పోయినా నాకు అదే అర్థమవుతలేదు, ఇంకా అదే క్వశ్చన్ మార్క్ మిలిగింది. చూద్దాం రాను రోజులు ఎట్లుంటుందో పరిస్థితి చూసి.
ఇక ఆర్జీవి గారు రీసెంట్గా ఒక సినిమాని రిలీజ్ చేయబోతున్నారు, వ్యూహం అనే సినిమా. సో ఈ సినిమా పట్ల ఎటువంటి గొడవలు జరుగుతున్నాయో మనందరికీ తెలిసిందే. అందులో పవన్ కళ్యాణ్ గారిని అండ్ చంద్రబాబు గారిని విలన్ రోల్లో చూపించబోతున్నారు జగన్ గారికి అగెనిస్ట్గా అని చెప్పేసి. అయితే రీసెంట్గా మన ఆర్జీవి గారి ఆఫీస్ ముందర కొంతమంది నిరసనకాలు నిరసన తెలియజేశారు, బ్యానర్లు కూడా తగలబెట్టడం చూస్తున్నాం. దానిపైన ఆర్జీవి ట్వీట్ చేశారు, టీడీపీ జనసేన కుక్కలు ఈ విధంగా మొరుగుతుంది. దీనిపైన
అయితే ఆర్జీవీ ఏం తెలుసా, మేము ఒక four months four years three years back అనుకుంటా, ఫోన్ చేస్తే దమ్ముంటే ధైర్యం ఉంటే నా దగ్గర రర్ర అన్నాడు. పోయి ఒక చెంప దెబ్బకి పోయి బాత్రూంలో దాచుకుండు, బాత్రూంలో దాచుకొని పోలీసులకు పోసుకుని పిలిచిండు. అసలు తోడు ఇవాళ రోజు కుక్కలు నక్కలు అని పెడతా ఉంటే మేము ఎట్లుకుంటాం? మేము కూడా ఏదో ఒక రోజు ఆయన ఇంటికాడ పోయి కూర్చుంటాం. వాని ఆఫీస్ ఈయనే కదా, ఇడికలు ఒక పది కిలోమీటర్ అంతే. పోయి ఆయన ఇంటికాడ కూర్చుంటే ఏం చేస్తాడు? ఐదారు గన్ మ్యాన్లు వేసుకొని తిరిగితే అయిపోతుందా? దమ్మనే ఉండాలి కదా, కోరితే బాత్రూంలో పోయి దాచుకుంటాడు. నేను చెప్తా ఉన్నా ఆర్జీవి క్లియర్గా, మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం, నీలాగా వాని దగ్గర వీని దగ్గర గులాంగిరి చేసి సినిమాలు తీయడానికి రాలే, అర్థమవుతుందా? ప్రజలకు సేవ చేసుకుంటూ తిరుగుతూ ఉన్నాం, ప్రజల మధ్యలో ఉన్నాం. నువ్వు ఇవాళ వచ్చి సినిమాలు తీసి మమ్మల్ని నెగిటివ్ చూపిస్తామంటే తంతం, అర్థమవుతుందా? నీ ఆఫీస్ హైదరాబాద్లో ఉంది బిడ్డ, హైదరాబాద్లో తిరగకుండా చేసే దమ్ము మాకున్నది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ప్రజాస్వామ్యం ఇది. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది, పోటీ చేసే హక్కు ఉంటుంది, అన్నీ ఉంటాయి. హక్కుని నువ్వు కాల హక్కుని నువ్వు తంతా ఉన్నావు కాబట్టి ఆ తన్నకుండా ఆడి కాళ్ళు ఇరగొట్టే బాధ్యత మేము తీసుకుంటాం. మొన్న ఏదైతే ఒక ఐదారు మంది పోయిర్రో పాపం వాళ్ళు టీడీపీ వాళ్ళు అనుకుంటున్నారు నాకు తెలిసి, సంథింగ్ టీడీపీ యోజన అధ్యక్షుడు అనుకుంటా తెలంగాణ రాష్ట్రానికి, శ్రీరామ ఏదో పోయిండు. పోయి ఇట్లా చెప్తే అంటే ఆ ర్యాలీ చేస్తున్నట్టు లోపల నుంచి వాళ్ళు ఏం చేసిర్రు, ఆ దిష్టి బొమ్మ తలపెట్టి చేసిర్రు. వాళ్ళని వాళ్ళ ఫోటో పెట్టి జనసేన కుక్కలు టీడీపీ కుక్కలు అంటే తంతం అని చెప్పి చెప్తా ఉన్నాం క్లియర్గా. ఎందుకంటే మేము ఏది మర్చిపోం. పోసాని మురళీకృష్ణ మురళీకృష్ణ అంతమందికి ఏదైతే చేసిండో మేము ఇంకా మర్చిపోలేదు, అది బాగానే గుర్తుంది, బాగా చాలా డీప్గా పోయింది, అది చాలా గుర్తుంది. మిమ్మల్ని కూడా నువ్వు ఇట్లాంటి లెక్కలు చేసినావు అనుకో మిమ్మల్ని కూడా మర్చిపోము. మీరు ముసలోనైనా సరే పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి మోకాళ్ళ మీద కూర్చోటే బాధ్యత మేము తీసుకుంటాం రానున్న రోజులలో. ఎందుకంటే మేము ఇలా వదిలే రాజకీయాలను వదిలేసి పోము కదా, ఓడిపోం. కానీ పది సంవత్సరాలు కానీ ఇరవై సంవత్సరాలు కానీ మా పార్టీ అయితే అధికారంలోకి వస్తుంది తెలంగాణలో. వచ్చినప్పుడు బిడ్డను తెలంగాణ ఎట్లా తిరుగుతాం మేము కూడా చూస్తాం అట్లా.
సో ఈ సినిమాని ఆపే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారు అంటే అంతకుముందు లోకేష్ గారు కొన్ని కంప్లీట్ చేయడం, మధ్యలో సినిమా పోస్ట్ ఆగిపోవడం చూసాము. ఇప్పుడు
అవునా, బాగా చేస్తారు కదా. ఇప్పుడు ఒక పార్టీ నేషనల్ పార్టీ, ఒక స్టేట్ పార్టీ, వాటి మీద మచ్చిడి తీసుకురావడానికి వాళ్ళు చేస్తూ ఉంటే మేము ప్రజలకు సేవ చేయడానికి వచ్చినాం కదా. ప్రజలు ప్రజలకి ఓ రాంగ్ దాని డివిజన్లో చూపిస్తూ ఉంటే మేము ఎట్లా కూడా అని చెప్పు, కరెక్ట్ కాదు కదా. మేము ఉండే నిజ జీవితంలో మేము వేరేది, అందులో చూపించేది వేరే. నీతిగా నిజాయితీగా చూపి చూపి భయ్, మేమేమంటున్నాం చూపించుకో. ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఎట్లా చూపిస్తున్నావు మాది కూడా చూపించుకో. నీతిగా నిజాయితీగా మేము ఎట్లున్నాము రియాలిటీ చూపెట్టాలి కదా. మా మీద రాంగ్ అలిగేషన్ తీసుకొచ్చి అదేదో పెద్ద మచ్చలాగా చూపించి నువ్వు ప్రజలకు చూపించాలనుకుంటున్నావు కదా, అట్లా అది గుర్తుపెట్టుకోవాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే నువ్వే ఇబ్బంది పడతావు తర్వాత, వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉండొచ్చు రేపు పోవచ్చు, తర్వాత ఇబ్బంది పడేది నువ్వే. మేము ఎవరిని ఏమనము, మా పని మేము చేసుకుంటాం. మేము ప్రజాసేవానికి వచ్చినాం కాబట్టి ప్రజల కోసమే కొట్లాడతాం. మీలాంటి మీలాంటి ఎదవేషాలు వేస్తూ ఉంటే మేము చూస్తూ ఊరుకోము. అన్నీ వస్తాయి మాకు, కాబట్టి అన్నీ గుర్తుపెట్టుకొని మేము కూడా మిమ్మల్ని గౌరవిస్తాం, మీరు కూడా మమ్మల్ని గౌరవించాలని కోరుతా ఉన్నాం.
అంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఆయన సినిమాలు తీయడం ఇది కొత్త ఏం కాదు. అంతకుముందు పవర్ స్టార్ అని ఒకటి తీశారు, మళ్ళీ అమ్మరాజ్యంలో కడప బిడ్డలు అని చెప్పేసి ఇంకో దాంట్లో కూడా పవన్ కళ్యాణ్ గారికి రోల్ పెట్టారు. మళ్ళీ ఇప్పుడు ఇది ఒక సినిమా తీస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు అభిమాని అని చెప్పుకుంటూ పవన్ కళ్యాణ్ గారిని ఈ విధంగా సినిమాలు తీస్తున్నారు. మరి ఏంటి దీనిపై?
వాడు పెద్ద దొంగ భయ్, ఆర్జీ వాడు పెద్ద దొంగ, ఆయనకి పైసలు కావాలా? ఆయన దగ్గర పోతుండు, వైఎస్ఆర్సీపీ దగ్గర పోతుండు, వాడు అన్న ఎన్నో డబ్బులు ఇస్తుంది ఏమి ఇస్తుంది, డబ్బులు లేకుండా తూటే చేయరు కదా, వీనికి ఏం అవసరం? వాడు ఏదో పోతుండు, వాని పైసలు వాడు తీసుకుంటుండు, వాడు చేస్తుండు. వీడిని ఏంటంటే మా మీద మచ్చపడుతుంది కాబట్టి మేము ఊరుకునే ప్రసక్తి లేదు. కంపల్సరీ మమ్మల్ని మమ్మల్ని తిడితే మేము కూడా తిడతాం, మమ్మల్ని దెబ్బ కొడితే మేము కూడా కొడతాం. అట్లా మేము ఎవరిని ఏమనకపోతే మేము కూడా ఎవరిని ఏమనం, క్లియర్.
సో అంటే మొన్న దీ దీనికి సంబంధించి ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. అక్కడ మన రోజా గారు, అంబటి రాంబాబు గారు కొన్ని విమర్శలు అయితే చేశారు, జగన్ని వ్యూహాన్ని ఎవరు ఆపలేరు అని చెప్పేసి. మరి దీనిపైన మీ ఒపీనియన్?
వాళ్ళ ఓటమిని కూడా ఎవరు ఆపలేరని చెప్తున్నా, అంతే ఇక. వాళ్ళ ఓటమిని కూడా ఎవరు ఆపలేరు. వ్యూహం ఎట్లా ఆపలేరో వాళ్ళ ఓటమిని కూడా ఎవరు ఆపరు. వ్యూ అది ఆ సినిమా పేరు ఇది ఒకటే, అది ఎట్లయితే పోతుందో ఇది కూడా వీళ్ళు కూడా పోతారు ఇంటికి.
మన దాడి మన నిరసనకారులు తెలియజేశారు కదా మన ఆఫీస్ ముందర. సో కొంతమంది ఏమంటున్నారంటే ఇది ఆర్జీవీ మనుషులే, వీళ్ళు పబ్లిసిటీ స్టంట్ చేయించుకున్నాడని కూడా అలా కూడా వార్తలు వచ్చాయి. మరి ఏంటి దీంట్లో వాస్తవం ఎంత ఉంది? అది టీడీపీ వాళ్ళ లేకుంటే ఆర్జీవీ మనుషులు పబ్లిసిటీ చేయడానికి?
లే వాళ్ళు టీడీపీ వాళ్ళు, టీడీపీ వాళ్ళు నేను చూసినా కదా, అతని పేరు శ్రీరామ్ ఏదో ఉంది, మా దూరం ఫ్రెండ్ అనమాట, తెలుగుదేశం పార్టీ యూత్ వింగ్ అధ్యక్షుడు అనమాట శ్రీరామ్ అని. ఆయన ఎందుకంటే వాళ్ళ అధ్యక్షుని తిడితే వాళ్ళు కూడా పోతారు కదా, మా అధ్యక్షుడు అంటే మేము కూడా పోతాం అట్లా. ఏంటంటే వాళ్ళు ఏంటంటే సంప సింపతి కోసము అట్లా చేస్తారు కానీ వాళ్ళు బట్ అట్లా
సో ఇప్పటికీ ఇన్ని సినిమాలు పవన్ కళ్యాణ్ గారి మీద చేసినా కూడా ఆయన అసలు వాళ్ళ వైపు నుంచి ఎటువంటి రెస్పాన్స్ అయితే రాలేదు. పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, నాగబాబు గారు కానివ్వండి, వీళ్ళు రెస్పాండ్ అయితే అవ్వలేదు. మరి అవసరం ఉందా, రెస్పాండ్ అవ్వాల్సిన అవసరం ఉందా లేకుంటే
వాళ్ళకేం అవసరం అబ్బా, వాళ్ళు ప్రజలు నమ్ముకున్నారు, ప్రజాసేవను నమ్ముకున్నారు, వాళ్ళకి అవసరం. ప్రజల్ని సేవ ప్రజలకి నమ్ముకున్నప్పుడు ఇవేని అలిగేషన్స్ ఇవన్నీ పట్టించుకునే అవసరం లేదు కదా. వాళ్ళకి అసలు టైం కూడా ఉండదు. మార్నింగ్ లేచి ఇవన్నీ ప్రజల ఎన్ని కాన్షియన్స్లు ఉన్నాయి అన్నీ అన్నీ తెలుసుకోవాలనుకుంటే టైం సరిపోదు. యాక్చువల్లీ వీని కోసము ఆలోచించేంత టైం వాళ్ళ దగ్గర ఉండదు కాబట్టి ఇష్టం అని.
మరి ఇటువంటి సినిమాలన్నీ ఇప్పుడు జనాల్లోకి వెళ్తున్నప్పుడు వాళ్ళ రియాక్షన్ ఏంటంటే జనాలపైన ఇవేమన్నా ప్రభావం చూపిస్తాయా ఆర్జీవీ సినిమాలు?
ఏం చూపెట్టా ఏం చూపిస్తాయి అబ్బా, ఏముండదు. ఏదో సినిమాకి ఏందో వాడు ఏ జగన్ చూడనీకి వస్తాడేమో, అరే మా పవన్ కళ్యాణ్ పెట్టారు అనుకో, అరే మా పవన్ కళ్యాణ్ అందులో సినిమాలో ఎట్లుండో ఎట్లా పెట్టారు అని చూడనీకి వస్తారేమో తప్పించి అంత పెద్ద ఇంపాక్ట్ ఏమి ఉండదు. చెప్తున్నా కదా, ఓడిపోవడం మాత్రం ఖాయం. వైఎస్ఆర్సీపీ ఇంటికి పోవడం మాత్రం ఈ సమయ ఈ యొక్క ఎలక్షన్స్కి ఖతం, దాని పని అయిపోతుంది. నెక్స్ట్ వైఎస్ఆర్సీపీ అనేది ఏపీలో ఉండదు. కాబట్టి ఏపీలో మళ్ళీ వైఎస్ఆర్సీపీ వచ్చింది అనుకో, ఈజీగా అని చెప్తున్నా కదా, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఇటు మాకు తెలంగాణ రాష్ట్రంకో లేకపోతే ఇంకో రాష్ట్రంకో అమ్ముకోవడం మాత్రం పక్కా.
ఓకే, సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు వెళ్తారా చూడ్డానికి?
మా మాకేం అవసరం సినిమాలు చూసే, నాకు సినిమా చూసే టైమే ఉండదు. మా మా బిజీ షెడ్యూల్ అబ్బా. మేము nine thirty nine ten o'clock ఇంట్లో నుంచి బయటకు వెళ్ళామంటే రాత్రి ఒక ఒకటి పన్నెండు అవుతుంది ఇంటికి వెళ్ళే వరకు. మాకు టైం ఉండదు, ఈ సినిమాలు అన్నీ టైం ఉండదు. మాకు రాజకీయాలు చేయడానికే టైం సరిపోదు. మా పర్సనల్ లైఫ్లో ఎన్నో పనులు ఉంటాయి, బిజీ ఉంటుంది, ఇటు బిజినెస్ అటు అన్నీ చూసుకోవాలంటే ఇబ్బంది కదా. మీ పనికిరాని పిచ్చి సినిమాలు చూడం. ఏదో మా అధినేత సినిమా వస్తే ఏదో ఒక వచ్చిన రెండు నెలలకు మూడు నెలలకు చూస్తాం సినిమాలు, కానీ అంత సీన్ లేదు.
Thank you so much.
Right right.